ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, ఎందుకంటే ఈ రాష్ట్రంలో మరి ఎలక్షన్కి ముందు ప్రతి ఒక్కరికి కూడా డిఎస్సి అంటే మెగా డిఎస్సి అమలు చేస్తానని ఈరోజు మెగా డిఎస్సి అయితే అమలు చేశారు. కాకపోతే ట్రైబుల్కి అనేది అన్యాయం జరిగింది. ఈరోజు ట్రైబుల్ రోడ్డు ఎక్కడం కారణం ప్రభుత్వాన్ని నేను ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం. మా గిరిజనులు అందరం ఈరోజు ప్రతి ఒక్కరు కూడా రోడ్డు ఎక్కే పరిస్థితి వచ్చింది. అంటే ఈరోజు మండల లెవెల్ కానీ, జిల్లా లెవెల్ కానీ, రాష్ట్ర లెవెల్లో కూడా ఈరోజు ధర్నాలు చేయడానికి రోడ్డు మీదకి వచ్చేసారు. అంటే ప్రతి ఒక్కరు కూడా డిఎస్సి అని ఎదురు చూసి ఎదురు చూసి ఈరోజు మరి సడన్గా మరి ఈరోజు ప్రజలకి మరి ఎవరైతే ఆదివాసీ ప్రజలు ఉన్నారో వాళ్ళకి మరి పూర్తి స్థాయిలో న్యాయం చేయలేదు. చేయని మూలన ఈరోజు అందరూ కూడా రోడ్డు ఎక్కే పరిస్థితి వచ్చింది. మేము ఒక డిమాండ్ ఏంటంటే సీఎం చంద్రబాబు నాయుడు గారికి ప్రతి ఆదివాసీ బిడ్డ ఈరోజు పూర్తి స్థాయిలో మాకే 100% న్యాయం జరిగితే తప్ప ఈ ధర్నా ఆపరని, అదేవిధంగా ఈ ఏదైతే ఈ ఆదివాసులు ఉన్నారో ఈ ఆదివాసులు అందరూ కూడా ఈరోజు అలాగే కలెక్టర్ ఆఫీసు, అలాగే ఎండో ఆఫీసు, పిఓ ఆఫీసు కూడా ముట్టడించడం జరిగింది. ఇది కానీ ముఖ్యమంత్రి గారు దీని మీద చర్యలు తీసుకొని ఏదైనా మాకు న్యాయం చేయకపోతే ఇది ఇలాగే కంటిన్యూ అవుద్దని మా ఆదివాసీ బిడ్డలందరం కూడా మేమందరం ధర్నా చేస్తాము. అదేవిధంగా ఎక్కడికైనా వెళ్ళడానికి రెడీగా ఉన్నామని మా డిమాండ్. మరి డిమాండ్కి మరి ఆయన స్పందించాలని మేము కోరుకుంటా ఉన్నాం.
రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఇది ముఖ్యంగా మెగా డిఎస్సి ప్రకటించారు. ఈ మెగా డిఎస్సి తీయటం వల్ల మా గిరిజన ప్రజలకు చాలా నష్టం చేకూరింది. ఎందుకంటే మేము ఉమ్మడి తూర్పుగోదావరి అయినా ఇటు విశాఖపట్నానికి కలిపి ఎటు చూసినా మా ఏజెన్సీ ప్రాంతానికి చాలా తక్కువ పోస్టులు ఇచ్చారు. ఎందుకంటే మెగా డిఎస్సిలో ఇచ్చిన పోస్టులని ప్లెయిన్ ఏరియాలో గిరిజనేతలకి పోటీ పడి కొట్టాలంటే వాళ్ళకున్న జ్ఞానానికి మా గిరిజనులకున్న జ్ఞానం చాలా తక్కువ. వాళ్ళతో పోటీ పడాలంటే చాలా కష్టం. కాబట్టి మా గిరిజనులకు ఇచ్చే పోస్టులు మాకు ఇవ్వాలి. కాకపోతే మాకు ప్రత్యేకంగా ఏజెన్సీ డిఎస్సి అయినా తీయాలని గవర్నమెంట్ని కోరుకుంటున్నాం. ఇది ఈ ప్రక్రియ ముందుకు సాగకపోతే ఇంకా మేము ఎంత ముందుకైనా వెళ్తాము. ఇప్పటికే కలెక్టర్ ఆఫీస్ ఏంటి, పిఓ ఆఫీస్ ఏంటి, ఎండిఓ ఆఫీస్ ఏంటి, ఇలా ఆఫీసులన్నీ ముట్టడి కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఇంకనూ ఇప్పటికైనా స్పందించకపోతే ప్రభుత్వాన్ని పట్ల మా పట్ల ఒక నిర్ణయం తీసుకోకపోతే మేము ఎంతకైనా ముందుకెళ్తామని తెలుపుకుంటూ మేము ముందుకెళ్తున్నాం.
ఈరోజు రాజవొమ్మంగి మండల హెడ్ క్వార్టర్లో జరుగుతున్న ఈ ఆదివాసీ బంద్ కారణం ఇక్కడ ఏజెన్సీలో ఎవరైతే డిఎస్సి కోసం ప్రిపేర్ అయి ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా ఎన్నో ఆశలతోటి ఉండడం జరిగింది. ఈరోజు ప్రభుత్వం ఆ ఉద్యోగాలు, ఈ ఏజెన్సీ ఉద్యోగాలన్నీ ఏజెన్సీ వాళ్ళు కాకుండా బయట వాళ్ళకి ఇవ్వడం వల్ల ఇక్కడ ఆదివాసీలు మన ఇక్కడ ఉద్యోగాలకి అవకాశం లేక ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈరోజు మా అందరి డిమాండ్ ఏంటంటే ఏజెన్సీ పరిధిలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ పరిధిలో ఉన్న పోస్టులు ఏవైతే ఉన్నాయో ఆ పోస్టులన్నీ ఇక్కడ గిరిజనులకే ఇవ్వాలని మా డిమాండ్. అలాగే ఈ డిమాండ్కి ముఖ్య కారణం ఏంటంటే మన ఎలక్షన్ ముందు మన సీఎం గారు కూడా చెప్పడం జరిగింది, ఈ ప్రత్యేకంగా దీనికి ఒక చట్టం తెస్తానని. ఈరోజు అది మర్చిపోయి మామూలుగా డిఎస్సి జీవో నెంబర్ 3 రద్దు చేయడం వల్ల ఏం జరిగిందో మొత్తం డిఎస్సిలో పోస్టులన్నీ మన ఏజెన్సీ ప్రాంతంలో ఓన్లీ 6 పోస్టులు మాత్రం మిగిలి ఉన్నాయి ఓన్లీ ఎస్టీకి. అలాంటిది 90% బయట వాళ్ళకి పొందుతున్నారు. అలా కాకుండా ఈరోజు ఏదైతే మనకి హామీ ఇచ్చారో హామీ నిలబెట్టుకునే అవకాశం వచ్చింది. ఆ హామీ నిలబెట్టుకునే వరకు మేము అందరం కూడా ప్రజాప్రతినిధులు అయితేనే అలాగే గిరిజన సంఘం అయితే ప్రతి ఒక్కరూ కూడా ఈ జీవో మార్చి దాకా పోరాటం చేస్తామని తెలియజేస్తాం.